అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. ఇంట్లోనే ఈజీగా plain biryani with chicken curry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది రెండు కేజీల ప్లెయిన్ బిర్యానీ, ఒక కేజీ చికెన్ కర్రీ, దీంతో పాటుగా ఉల్లి చట్నీ కూడా చేస్తున్నాను. మనకి ఇంట్లో ఎప్పుడైనా ఇంటికి పది మంది చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా ఒక గంటలో అయితే తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చూపించిన విధంగా తయారు చేసుకోండి. ముందుగా ఈ chicken curry with plain biryani తయారు చేయడానికి మసాలా కోసం వెల్లుల్లిపాయలు మూడు, అల్లం ఒక ఇరవై గ్రాములు అయితే తీసుకున్నాను. ఇదంతా కూడా శుభ్రంగా చేసి ముక్కల కింద కట్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయ రేకల కింద చేసి కొద్దిగా వాటర్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గరం మసాలా కోసం అయితే గసగసాలు, జీలకర్ర, ధనియాలు ఒక నాలుగైదు స్పూన్లు చొప్పున తీసుకున్నాను. లవంగాలు ఒక ఐదు, యాలక్కాయలు నాలుగు, దాల్చిన చెక్క అయితే మూడు ఇంచులు తీసుకుని ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుని ఐదు నిమిషాలు నానిన తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ ఆడుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పలావ్లోని సరుకుల కోసం ఇవి లవంగాలు అయితే పది, యాలక్కాయలు ఒక అర డజను, అనాస పువ్వులు, ఇది జాజి పువ్వు, పలావాకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర అయితే కొద్దిగా తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వాటర్లో వేసేసుకుని నానిన తర్వాత ఒకటి నుంచి మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను రెండు కేజీల బియ్యంతో బిర్యానీ చేస్తున్నాను, ప్లెయిన్ బిర్యానీ. అయితే ఇందులోకి నేను ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే తొక్కలు వలిచేసి ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా సన్నగా చీరుకుని పక్కన ఉంచాను. వీటిలోనే కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద పలావ్ గిన్నె ఇది పెద్దది, కొంచెం రెండు కేజీల వరకు ఉడుకుతుంది, మూడు కేజీల దాకా ఉడుకుతుంది. నేనైతే రెండు కేజీలతో చేస్తున్నాను కాబట్టి ఇలా మొత్తం స్టవ్ అనేది మంట మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసి ముందు ఈ పలావ్ సరుకులు తీసుకున్నాం కదా, ఇవన్నీ వేసి ఒకసారి బాగా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఆరు స్పూన్లు అయితే వేస్తున్నాను నేను రెండు కేజీల బియ్యానికి. ఒక ఆరు స్పూన్లు వేసి ఒకసారి బాగా కలపాలి. అంటే ఈ పచ్చివాసన పోయే వరకు కూడా బాగా వేగనివ్వండి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచాలి. ఇప్పుడు గరం మసాలా అయితే నేను ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నాను. ఇది వేసి మొత్తం అంతా కూడా బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఈ గిన్నె చూపిస్తున్నాను కదా, ఈ గిన్నెతో నేనైతే రెండు కే రెండు గిన్నెల బియ్యం తీసుకుంటున్నాను. రెండు గిన్నెల బియ్యానికి నాలుగు గిన్నెల వాటర్ వేసుకోవాలి. ఇది ఒక గిన్నె కేజీ బియ్యం పట్టేస్తుంది, అందువల్ల రెండు గిన్నెలు తీసుకున్నాను నేను. ఇది ఉప్పు అండి. ఉప్పు అయితే నేను చేతికొలత ఇలా వేసాను, మీరు స్పూన్లతో వేసుకుంటే ఒక రెండు స్పూన్లన్నర పడుతుంది.
అప్పుడు ఒకసారి వేసుకుని బాగా కలిపి ఒకసారి టేస్ట్ చూడండి. సరిపోకపోతే మీరు వేసుకోవచ్చు, కానీ రెండు స్పూన్లున్నర అయితే కరెక్ట్గా సరిపోతుంది. బియ్యం అయితే ఒక అరగంట ముందు సోనా మైసూర్ బియ్యం ఇవి ఇవి నానబెట్టుకోవాలి. రెండు కేజీల బియ్యం ఇవి, అంటే రెండు గిన్నెతో కొలిస్తే రెండు గిన్నెలు వచ్చాయి. నేను ఒకసారి కడిగేసి నానబెట్టాను. ఇప్పుడు ఎసరు అనేది బాగా మరుగుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపి సాల్ట్ అయితే చూసుకోండి, సరిపోతే వేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యం అన్నీ కూడా ఒకసారి ఎసరులో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇలా మొత్తం వేసేసి ఒకసారి గరిటె పెట్టి చుట్టూ కలపాలి. ఒకసారి బాగా కలిపితే మనకి బియ్యం అనేది మొత్తం వాటర్ అనేది బాగా పడుతుంది. అట్లకి ఈ మసాలా అంతా కూడా బియ్యానికి పట్టి టేస్ట్ అయితే బాగా వస్తుంది బిర్యానీ. ఇలా ఒక పావు గంట మూత పెట్టండి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టిన తర్వాత చూసారా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు బాగా మగ్గనివ్వాలి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలా మగ్గనిస్తే మనకి బిర్యానీ అనేది ఇలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది, టేస్టీగా. ఎక్కువ మసాలా అలా లేకుండా మనకి సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లలు కూడా ఎంతో ఈజీగా తినేయగలుగుతారు. మనం ఎసరు మరిగించేటప్పుడు అయితే మంట పెద్దది పెట్టుకోవాలి. ఇలా బిర్యానీ ఉడికేటప్పుడు మంట చిన్నది పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కుక్ అయిపోయింది కదా, మనం ఇప్పుడు చికెన్ కర్రీ తయారు చేసుకోవడానికి ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను నేను. దీన్ని శుభ్రంగా కడిగేసి ఒక అర కేజీ ఉల్లిపాయలు, ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను. చికెన్ కర్రీలో కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయి. చూసారా, నేను చూపించిన విధంగా కడిగేసి ముక్కల కింద కట్ చేసుకుని, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఒక ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఆయిల్ వేసి ముందు ఈ చికెన్ అంతా కూడా వేసి వేపుతున్నాను. మనం ఆల్రెడీ చికెన్ శుభ్రపరచుకున్నాం కదా. ఈ చికెన్ అంతా చూడండి, మంట అనేది మంట కొంచెం మీడియం కాకుండా పెద్దది పెట్టాను. అంటే ఇందులో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది చికెన్లో. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కూడా బాగా ఎగిరినివ్వాలి. ఈ వాటర్ ఎగిరిపోయేటప్పుడు మూత పెట్టడం వల్ల బాగా మగ్గుతుంది, చికెన్ సాఫ్ట్గా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఈ చికెన్ వేగిపోయిన తర్వాత గిన్నెలో తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత అదే ఆయిల్లో నేను ఇంకొంచెం ఆయిల్ వేసి, అంటే ఇంకొక ఇంకో ఫిఫ్టీ ఎంఎల్ అయితే వేసాను. వేసిన తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేసేసి ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి ఒకసారి ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేగనివ్వాలి. సాల్ట్ ముందే వేసేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం వేపుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ కూడా వేసేసి ఒకసారి కలిపేసి కారం అయితే నాలుగు స్పూన్లు కారం వేసుకుంటే సరిపోతుంది. కేజీ చికెన్కి నాలుగు స్పూన్లు కారం పడుతుంది, ఒక రెండు స్పూన్లు సాల్ట్ పడుతుంది. ఉప్పు అయితే మామూలు చేతి కొలత ప్రకారం వేసాను, కానీ మీకు సాల్ట్ సాల్ట్ వేసుకుంటున్నారు కాబట్టి అందరూ ఈ విధంగా వేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న గరం మసాలా ఉంది కదా, ఈ గరం మసాలా అయితే ఒక నాలుగు స్పూన్లు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసాను. ఇదంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్కి పట్టేలాగా మొత్తం ఒకసారి పైకి కిందకి మొత్తం అంతా కూడా బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి ఓ పది నిమిషాలు. ఎంత మగ్గితే మనకి చికెన్ అనేది అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఒక పావు లీటరు గ్లాస్తో వాటర్ తీసుకుని సగం వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో సగం వాటర్ వేసాను. మొత్తం మీద ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను నేను. వేసేసి ఒకసారి బాగా మూత పెట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిస్తే మనకి చికెన్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ అనేది సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. మ్యాక్సిమం అయితే టూ స్పూన్స్ సరిపోతుంది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, కర్రీ అయితే చాలా బాగా ఉడికింది. కలర్ఫుల్గా అలా ఉడుకుతుంటే నేను టేస్ట్ స్మెల్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఉల్లి చట్నీ చేసుకోవడానికి ఇలా ఒక అర డజన్ ఉల్లిపాయలు సన్నగా చీలికల కింద కట్ చేసుకుని ఇందులో ఒక అర లీటర్ పెరుగు అయితే కలిపాను నేను. కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసాను, కొద్దిగా కొత్తిమీర ఫ్లేవర్ కోసం. ఇదంతా వేసేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పావు లీటర్ అయితే వాటర్ వేసాను. మీకు పలుచగా కాకపోతే కొంచెం గట్టిగా ఉండాలంటే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటే మనకి బిర్యానీలో సూపర్గా ఉంటుంది. అంతేనండి, మనకి బిర్యానీ విత్ చికెన్ కర్రీతో పాటుగా ఉల్లి చట్నీ ready. Please subscribe my channel. Thank you for watching.